మానవ జన్మ ఎందుకు దొరికింది? ప్రతిరోజు మనం ఎదుర్కొనే ఆనందం, బాధ, సందేహం ఇవన్నీ ఎందుకు? ఎక్కడ తప్పు చేస్తున్నాం? ఎక్కడ దారి తప్పుతున్నాం? ఈ ప్రశ్నలకు సమాధానం ఈ 8 ఆధ్యాత్మిక సత్యంలో దాగి ఉంది. ఇవి అర్థం చేసుకున్నప్పుడు మీ జీవితం, మీ ఆలోచనలు, మీ దారి పూర్తిగా మారిపోతాయి. ఈ ప్రయాణాన్ని చివరి వరకు చూడండి, ఎందుకంటే ఇది మీ జీవితాన్ని మార్చే ప్రయాణం.
మానవ జన్మ యొక్క మహత్తు ఎందుకు ప్రత్యేకం? ప్రతి జీవనానికి ఒక అర్థం ఉంది, ఒక ఉద్దేశం ఉంది. ఈ విశ్వంలో 84 లక్షల జీవరాశులు ఉన్నాయని పురాణాలు చెబుతున్నాయి. అందులో మనం ఎందుకు మానవులుగా పుట్టాం? అదే పెద్ద ప్రశ్న. మానవ జన్మ ఎందుకు దొరికింది? మన పూర్వీక జన్మలో చేసిన పుణ్య ఫలితమా, లేక దైవం ముందే నిర్ణయించిన మహాసంకల్పమా? సృష్టిలో ఉన్న అన్ని జీవరూపాల్లో మానవ జన్మ అత్యుత్తమం. ఇది కేవలం అదృష్టం కాదు, దైవం మనకిచ్చిన ప్రత్యేక వరం. బుద్ధి, ఆలోచించే శక్తి, వివేచన శక్తి, సత్యాన్ని తెలుసుకునే శక్తి. ఈ బుద్ధిని ఎలా ఉపయోగిస్తామో అదే మన జీవిత దిశ. మన జీవన ధర్మం ఏమిటి? మన ప్రయాణం ఎక్కడి నుండి మొదలై ఎక్కడికి చేరాలి? ఆ గమ్యం ఏమిటి? దాని దారి ఏమిటి? ఇవి తెలుసుకోవడమే మానవ జన్మ యొక్క అసలు ధర్మం. సృష్టిలో జీవరాశులు రెండు రకాలుగా ఉన్నాయి. ఒకటి స్థావరములు, రెండు జంగమములు. స్థావరాలు చలనం లేని జీవాలు, జంగమాలు చలనం చేసే జీవాలు. ఈ పరిణామ క్రమంలో మానవుడు అగ్రస్థానంలో నిలిచాడు. ప్రతి జీవం దైవ సంకల్పంతో భాగమే, కానీ మనిషి మాత్రం అత్యంత గొప్ప అవకాశాన్ని పొందాడు. ఈ అవకాశం వృధా చేసుకోవడం మనకే నష్టం. మనం చేసే ప్రతి ఆలోచన, ప్రతి పని మన గమ్యానికి దారి చూపుతాయి. ఈరోజు ఒక్కసారి మన మనసును అడగండి, నా జీవితానికి నిజమైన ఉద్దేశం ఏమిటి? మానవ జన్మ దైవం ఇచ్చిన అరుదైన వరం. దీన్ని సార్థకంగా మార్చుకోవడం మన బాధ్యత. ప్రతి క్షణం, ప్రతి నిర్ణయం నిజమైన గమ్యానికి దారి చూపే దివ్య దీపం అవుతుంది. స్థావర జీవరాశులు సహన సేవ పాఠాలు ఇచ్చే జీవితం. సృష్టిలో జీవం ఉన్నా కదలని జీవరాశులు స్థావరంలో ఉంటారు. మనం ఎప్పుడైనా ఆలోచించామా, మన చుట్టూ ఉన్న మొక్కలు, వృక్షాలు, విత్తనాలు కూడా మనలాంటి జీవమే అని? కదలని జీవరూపాలు మనకి ఎంతో గొప్ప పాఠాలు నేర్పుతాయో తెలుసా? స్థిరత్వం, సహనం, అహంకారం లేని జీవనశైలి. ఇది నిశ్శబ్దంగా చూపించే ఆధ్యాత్మిక గుణాలు. స్థావర జీవరాశులు మాట్లాడవు, కదలవు, కానీ వాటి జీవితం ఒక గొప్ప సందేశం. ఎటువంటి అభ్యర్థన లేకుండా జీవించడం, నిశ్శబ్దంగా ఉండి కూడా ప్రపంచాన్ని సేవ చేయటం, అదే వీటి నిజమైన మహిమ. ఆధ్యాత్మిక దృష్టిలో చూస్తే ఈ జీవరూపాలు నిష్కామంగా త్యాగానికి ప్రతీక.
ఫలం ఆశించకుండా చేసే కర్తవ్యమే నిజమైన సేవ అని ఇవే మాకు చెబుతాయి. వీటి జీవితం మనకు చెబుతుంది, నిస్వార్థంగా జీవించండి, మీ బాధ్యతను నిశ్శబ్దంగా నిర్వహించండి. మనం కూడా అలాగే జీవించగలమా? ప్రతిరోజు కొంచెం ఎక్కువ శాంతితో, కొంచెం ఎక్కువ సహనంతో, కొంచెం తక్కువ అహంకారంతో మన జీవితం కూడా ఒక వృక్షంలాగానే ఇతరులకు శాంతించేలా మారగలదా? ప్రతి మొక్క, ప్రతి వృక్షం ఎలాంటి కోరికలు లేకుండా తన కర్తవ్యాన్ని సైలెంట్గా చేస్తూనే ఉంటుంది. వాటిని చూసి మనకు ఒక పాఠం తెలుస్తుంది. ప్రకృతి గౌరవించండి, సహనం నేర్చుకోండి మరియు నిస్వార్థంగా మన జీవితంలోకి తీసుకురండి. స్థావర జీవులు నిశ్శబ్దంగా ఉన్నా అవి మనకు మహత్తర గురువులు. జంగమ జీవరాశులు, చలనం, ప్రయత్నం, జీవన చక్రం. మన చుట్టూ నిరంతరం కదులుతున్న జీవరాశులన్నీ జంగమములు. క్రిములు, కీటకాలు, జంతువులు, సర్పములు, పక్షులు, మనుషులు ఇవన్నీ జంగమ జీవరాశులే. ఇవి కేవలం కదలడం కోసమే కదులుతున్నాయా? కాదు. వాటి చలనంలో ఒక లోతైన అర్థం ఉంది. జంగమ జీవరాశులు ప్రత్యేకత ఏమిటి? వీటి చలనం, వీటి ప్రయత్నం, వీటి జీవన పోరాటం అన్నీ మనకు ఒక దివ్యమైన పాఠాన్ని నేర్పుతాయి. ఈ జీవరాశులు తమ చలనాన్ని ఉపయోగించి జీవన పోరాటం చేస్తాయి. ఆహారం కోసం వెతకడం, శత్రువుల నుంచి తప్పించుకోవడం, తమ కుటుంబాన్ని రక్షించడం, ఇది అంతా శ్రమ, ధైర్యం, పట్టుదలతోనే సాధ్యం. ఒక చిన్న కీటకం కూడా తన ఆహారం కోసం ఎన్నో అడుగులు వేస్తుంది. ఒక పక్షి తన గూడు కోసం ఆకాశంలో ఎగురుతుంది. ఇవి మనకి చెబుతున్నది, జీవితం అనేది నిలబడి ఉండే విషయం కాదు, ముందు కదులుతూ ఉండే ప్రయాణం. జంగమ జీవరాశులు మనకు నాలుగు గొప్ప పాఠాలు నేర్పుతున్నాయి. ప్రయత్నం, శ్రమ, సమూహంలో కలిసి జీవించడం మరియు ఆలోచించి నిర్ణయం తీసుకోవడం. మనిషి కూడా ఇలానే తన ప్రయత్నం, జ్ఞానం, సమూహ సహకారంతో ముందుకు పోవాలి. చలనం, కృషి, ధైర్యం ఇవే మన వృద్ధికి ముఖ్యమైన పునాది. మనుషులు, జంగమ జీవరాశుల మధ్య ఉన్న తేడా పెద్దదేమి కాదు. కానీ మనిషికున్న విశేషం చలనానికి తోడు ఉన్న జ్ఞానం. ఈ జ్ఞానాన్ని సరైన దారిలో ఉపయోగించినప్పుడే మనం ఆత్మవృద్ధి, శాంతి, జ్ఞానం పొందగలం. జంగమ జీవరాశులు మనకు చెబుతున్నది ఒకటే: నిలబడకండి, కదలండి, ప్రయత్నించండి, మీ దారి మీరు నిర్మించండి. ప్రతి శ్రమ, ప్రతి ప్రయత్నం, ప్రతి నిర్ణయం మన జీవన గమ్యానికి ఒక అడుగు. చలనం ద్వారా మాత్రమే మనం ఎదగగలం. ఇదే జంగమ జీవరాశుల దివ్య సందేశం. కర్మ ఫలానుభవం కోసం మాత్రమే పుట్టిన జీవులు.
మన చుట్టూ ఉండే కొన్ని జంగమ జీవులు బల్లి, చీమలు, నత్తలు, జరులు, దోమలు. ఇవన్నీ ప్రకృతిలో కనిపించే చిన్న జీవరూపాలు. వీటికి మూడు ప్రధాన ఇంద్రియాలు మాత్రమే: స్పర్శ, రుచి, దృష్టి లేదా వాసన. ఈ జీవుల ప్రత్యేకత ఏమిటంటే ఇవి కేవలం కర్మ ఫలాల అనుభవం కోసం మాత్రమే పుట్టాయి. ఇవి ఆధ్యాత్మిక ఎదగలేవు, ధ్యానం చేయలేవు, మోక్షాన్ని సాధించలేవు. వీటి జీవితం ఒకటే: జీవించడం, ఆహారం వెతకడం, కర్మ ఫలాలను అనుభవించడం. ఒక చీమ తన ఆహారం కోసం మాత్రమే కదులుతుంది. ఒక బల్లి కేవలం తన అవసరాల కోసమే పనిచేస్తుంది. వీటి జీవిత లక్ష్యం చాలా పరిమితం. కానీ మనిషి జీవితం అలా కాదు. మన జన్మ కేవలం కర్మఫలాలతో ముగిసే ప్రయాణం కాదు. మనకున్న బుద్ధి, జ్ఞానం, విచక్షణ మనలను ధ్యానం, ఆత్మవృద్ధి, మోక్ష మార్గం వైపు నడిపించడానికి మాత్రమే. ఈ చిన్న జీవాలను గమనిస్తే ఒక గొప్ప పాఠం తెలుస్తుంది. కేవలం ఫలాల కోసం కాదు, జ్ఞానంతో, శ్రద్ధతో, ధ్యానంతో కర్మ చేయాలి. అప్పుడు మాత్రమే మన జీవితం ఉన్నతమైన గమ్యాన్ని వైపు సాగుతుంది. అవసరాల కోసం చేసే జీవన పోరాటం ప్రకృతి చెప్పే పాఠం. మనం చూస్తున్న కప్పలు, పిల్లులు, కుక్కలు, చేపలు, పక్షులు ఇవన్నీ జీవన సృష్టిలో అద్భుతమైన భాగాలు. వీటికి దృష్టి, శ్రవణం, స్పర్శ, రుచి లేదా వాసన ఈ నాలుగు ప్రధాన ఇంద్రియాలుగా ఉన్నాయి. వీటిని ఉపయోగించి ఇవి తమ అవసరాలను తీర్చుకుంటూ జీవిత ప్రయాణం కొనసాగిస్తాయి. కానీ వీటి జీవితం మనిషి జీవితం లాంటిది కాదు. వీటికున్న ప్రయాణం కేవలం శరీర అవసరాలు తీర్చుకోవడం కోసమే. మోక్షం, ఆధ్యాత్మిక ఎదుగుదల, ఆత్మజ్ఞానం ఇవన్నీ వీటి పరిధిలోకి ఉండవు. వీటి జన్మ ప్రధానముగా గత కర్మ ఫలానుభవం కోసం మాత్రమే. ఒక కుక్క ఆహారం కోసం తిరుగుతుంది. ఒక చేప నీటిలో తేలుతూ తన ఆహారం వెతుకుతుంది. ఒక పక్షి తన గూడు కోసం ఆకాశాన్ని దాటుతుంది. ఇవి మనకు చెబుతున్నది భౌతిక అవసరాల కోసం మాత్రమే జీవించే జీవితం ఇదే. కానీ మనిషి జీవితం మాత్రం భిన్నం. మనకున్న బుద్ధి, జ్ఞానం, ధ్యాన శక్తి, ఆత్మబోధ మనల్ని భౌతిక స్థాయి దాటి ఆధ్యాత్మిక ఎదుగుదల వైపుకు తీసుకెళ్లగలవు. ఈ జీవరాశులను గమనిస్తే ఒక గొప్ప నిజం తెలుస్తుంది. జీవితం కేవలం అవసరాల కోసం కాదు, ఆత్మాభివృద్ధి, శాంతి, మోక్ష గమ్యం కోసం కూడా. ఈ అవగాహన మన మానవ జన్మం పవిత్రంగా మారుస్తుంది. ప్రతి ప్రయత్నం, ప్రతి క్షణం భౌతికానికి మాత్రమే కాదు, ఆధ్యాత్మిక గమ్యానికి దారి చూపేలా ఉండాలి. ఆధ్యాత్మిక ఎదుగుదలకు అర్హత కలిగిన జీవరాశి మానవుడు.
మన చుట్టూ చూస్తే చాలా జీవరాశులు కేవలం శరీర అవసరాల కోసమే బ్రతుకుతాయి. కానీ కొంతమంది జీవులు, పశువులు, పక్షులు, మానవులు, దేవతలు ఇవన్నీ ఆధ్యాత్మిక కూడా ఎదగగలిగే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. పశువులు, గోవు, ఏనుగు, సింహం, కుక్క ఇవన్నీ 5 ఇంద్రియాలతో ప్రపంచాన్ని అనుభవిస్తాయి. వాటి జీవనం నిశ్శబ్దమైన సాధనంలా ఉంటుంది. పశువులు, గోవు మనకు నేర్పేది ఒకటే, శాంతి అనేది జీవనాన్ని పవిత్రంగా మార్చే అత్యంత గొప్ప శక్తి. పక్షులు, గరుత్మంతుడు, పావురం, కాకి, ఈగల్ ఎగరడం మాత్రమే కాదు, వాటి స్వేచ్ఛ మనకు ఒక పాఠం చెబుతుంది. పక్షులు, పక్షి ఆకాశం రెక్కలతో చేరుతుంది, మనిషి ఆకాశమంత విశాలమైన ఆత్మజ్ఞానాన్ని ధ్యానంతో చేరుతాడు. ఈ రెండు వర్గాల కంటే పైగా మానవుడు ఉన్నాడు. మానవుడికి ఉన్న బుద్ధి, విచక్షణ, ఆలోచన ఇవే అతనికి ప్రత్యేకంగా నిలబెడతాయి. మానవుడికి మోక్షం సాధించడానికి కలిగే శక్తి ఉంది. మానవుడు శరీరంతో కాదు, నిర్ణయాలతో, ధ్యానంతో, ఆత్మ పరిశీలనతో ఎదుగుతాడు. ఇంకా ఒక అత్యున్నత స్థాయి జీవరాశి దేవతలు. ఇంద్రుడు, వాయు, అగ్ని, వరుణుడు వీరు 5 ఇంద్రియాలతో దివ్య శక్తులతో ప్రపంచాన్ని నిలబెడతారు. వారు తమ కర్మ, తమ ధ్యానం ద్వారా ఉన్నత స్థితిలో నిలబడతారు. దేవతలు లోకాన్ని కాపాడతారు, కానీ మానవుడు తన మనసు లోకాన్ని కాపాడితే అతడే దివ్యత్వాన్ని చేరుకుంటాడు. అంతిమంగా మన జీవితం కేవలం శరీర అవసరాలకు మాత్రమే కాదు, జ్ఞానం, ధ్యానం, భక్తి ఇవి మనల్ని మోక్షానికి తీసుకెళ్తాయి. ఇవి మానవ జన్మకు లభించే అత్యంత పవిత్రమైన అవకాశం.
ఉత్కృష్టమైన మానవ జన్మ దేవతల కన్నా విలువైనది. దేవతల కన్నా విలువైనది మానవ రూపంలో లభించే స్వీయ శోధన. సృష్టిలో దేవతలు, గంధర్వులు, దివ్యసత్వాలు ఉన్నత స్థాయిలో ఉంటారు. వారికి ప్రకాశం ఉంది, శక్తి ఉంది, ఐశ్వర్యం ఉంది, ఆనందమైన జీవనం ఉంది. వారికి 5 ఇంద్రియాలతో పాటు గాఢమైన బుద్ధి, అవగాహన కూడా ఉంటుంది. కానీ వారి స్థాయి అత్యంత పూర్ణమైనది కాదు. అంతిమ స్థితిని పొందలేరు. ఎందుకంటే దేవతలు మోక్ష సాధన స్వయంగా సాధ్యం కాదు. వారి జీవితం ప్రధానంగా పుణ్యఫల అనుభవం కోసం మాత్రమే. పుణ్యఫలం పూర్తయిన తర్వాత దేవతలకు పునర్జన్మ తప్పదు. అంటే శక్తి ఉన్నా, ఐశ్వర్యం ఉన్నా అది ఆధ్యాత్మ జ్ఞానానికి మార్గం కాదు. మన శాస్త్రాలు చెబుతున్నది ఏమిటంటే దేవతలు ఆనందాన్ని అనుభవిస్తారు, కానీ మోక్షాన్ని పొందేది స్వయంగా ప్రయత్నించే జీవి మాత్రమే. మరి ఆ అవకాశం ఎవరికి ఉంది? అది కేవలం మనుషుడికే. మనుషుడు ఆలోచించగలడు, ధ్యానం చేయగలడు, ఆత్మజ్ఞానం తెలుసుకోగలడు.
ఇదే మానవ జన్మ దేవతల కన్నా కూడా విలువైనదిగా చేస్తుంది. దేవతలు పుణ్యాన్ని అనుభవిస్తారు, మానవులు జ్ఞానాన్ని సంపాదిస్తారు. జ్ఞానమే మోక్షానికి మార్గం. అందుకే మనిషి జన్మ కేవలం జీవించడానికి కాదు, ఆత్మను తెలుసుకోవడానికి, ధ్యానం చేయడానికి, మోక్షాన్ని పొందడానికి లభించిన పవిత్ర అవకాశం. స్వస్తి. మోక్ష సాధనకు అర్హత ఒకటే, మానవ జన్మ. సృష్టిలో ఎన్నో జీవరాశులు ఉన్న మానవ రూపమే అత్యుత్తమం. ఇది కేవలం ఒక రూపం కాదు, ఇది దివ్య అవకాశం. ఆత్మజ్ఞానం సాధించడానికి పునర్జన్మలో లభించిన ఒక వరం. మనకు లభించిన ఈ జీవితం గత పుణ్యకర్మ ఫలితం. కానీ కేవలం భౌతిక కోరికలతో జీవిస్తే ఈ మహత్తర అవకాశం వృధా అవుతుంది. మన బుద్ధి విచక్షణతో అడిగి తెలుసుకుందాం. నేను ఎక్కడి నుండి వచ్చాను? నా గమ్యం ఏమిటి? మానవుడు అడుగుతున్నప్పుడు మాత్రమే ఆత్మ మౌనంగా తన రూపాన్ని చూపుతుంది. జ్ఞానం, ధ్యానం, భక్తులు నడుస్తూ తన ఆత్మస్వరూపాన్ని తెలుసుకుంటే మానవ జన్మ సార్థకమవుతుంది. ప్రతి జీవికి సమానంగా లభించిన ఈ అవకాశాన్ని వినియోగిద్దాం. శాశ్వత విముక్తి వైపు దారి చూపే జీవితమే ఇది. ప్రతి జీవి దైవకృపలో తన కర్తవ్యాన్ని నిర్వహిస్తుంది. కానీ వీరందరిలో మానవునికి ఒక ప్రత్యేకత వరం ఉంది. మానవ రూపంలో లభించిన ఈ అవకాశాన్ని వినియోగించి బుద్ధి, జ్ఞానం, ధ్యానం, భక్తిలో నడుస్తూ నిజమైన ఆత్మవిముక్తిని సాధించాలి. మానవ జన్మ కేవలం బ్రతకడానికి కాదు, ఆత్మను తెలుసుకోవడానికి, దివ్య సత్యాన్ని అనుభవించడానికి ఇచ్చిన పవిత్ర అవకాశం. మానవ రూపంలో ఈ జీవితం మోక్ష సాధన, ఆత్మవిముక్తి దిశలో దివ్య పునర్జన్మ. ప్రతి క్షణాన్ని ధ్యానం, భక్తి, జ్ఞానములో వినియోగించండి. ఈ జన్మను సార్థకముగా మార్చుకోండి. స్వస్తి. ఈ 8 ఆధ్యాత్మిక సత్యాలను మీరు అంతర్గతంగా గ్రహించారా? మానవ జన్మ కేవలం జీవించడానికి కాదు, జీవితం మార్చే ఒక అరుదైన అవకాశం. ప్రతి అడుగు, ప్రతి నిర్ణయం, ప్రతి కర్మ మీ భవిష్యత్తును రూపొందిస్తుంది. ఈ జ్ఞానం ఇప్పుడు మీలో ఉంది. మీరు జీవితాన్ని కొత్త కళ్ళతో చూడవచ్చు. మరిన్ని లోతైన సత్యాలను తెలుసుకోవడానికి మా తదుపరి వీడియో తప్పక చూడండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రిప్షన్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి. మీ లైఫ్ ఒక ఉత్సాహం, మీ సబ్స్క్రైబ్ ఒక ఆశీర్వాదం. సపోర్ట్ చేయండి.